హలో అండి, welcome back our channel. అందరికీ ముందుగా కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు అండి. సో యాజ్ it is ముందు రోజు చౌరస్తాకి వెళ్ళి ఉసిరి కొమ్మ అండ్ వత్తులు అయితే తీసుకురావడానికి వెళ్ళాము. ఇక్కడ బంతిపూలు 100 రూపీస్ కిలో అట్లున్నాయన్నమాట. సో నాకు ఇక్కడ అరటి డొప్పలు దొరికినాయి. పోయిన ఇయర్ అంతా చూసిన చౌరస్తాలు ఎక్కడ దొరకలేదు. సో అది 20 రూపీస్కి ఒకటి అట్లా ఇచ్చారనమాట. సో తీసుకున్నాను నేను. తర్వాత ఈ కొమ్మలు, ఉసిరి కొమ్మలు 40 రూపీస్ 50 రూపీస్ చెప్తున్నారు. నిజంగా ఉసిరి కొమ్మలు అమ్ముకొని బతకచ్చండి ఈ కార్తీక మాసంలోనైతే. అంత రేటు చెప్తున్నారు అసలు, ప్రతి దానికి చాలా రేట్లు చెప్తున్నారు. సరే ఇంకా తీసుకోక తప్పదు కదా మనం, సో అందుకని తీసేసుకున్నాం. అయితే ఇక్కడ లింగాష్టకం అట్లాంటి బుక్స్ ఉంటాయి అన్నమాట ఆయన దగ్గర. తీసుకుందాం అనుకున్నాం కానీ ఆయన కాస్ట్ ఎక్కువ చెప్తున్నాడు. ఆ తర్వాత ఇంటికి వచ్చినాం. ఇక వర్షం పడింది. అసలు యాక్చువల్గా చెప్పాలంటే నిన్న వర్షం బాగా పడింది అనమాట. పాపం వాళ్ళకి చాలా ఇబ్బంది అనిపించింది. తర్వాత మళ్ళీ మధ్యాహ్నం వరకు ఎండ కొట్టేసింది. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత మేమైతే ఇట్లా ట్రై చేసిన నేను. చాలా టైమ్స్ అనుకున్నా ఇట్లా ట్రై చేద్దామని, కానీ ఎప్పుడు సక్సెస్ కాలేదు. ఒక సైడ్ వచ్చేది, ఒక సైడు మర్చిపోయేదాన్ని. కానీ ఈసారి పర్టికులర్గా బట్టి పట్టి మరీ మంచిగా చేసుకున్నా నేను. తర్వాత ఈవినింగ్ టైంలో ఇంకా మా ఆయన బంతిపూలు అయితే దర్వాజాలకు కట్టిండు. మార్నింగ్ అయితే టైం కుదరదు కదా అని చెప్పేసి ఇంకా ఈవినింగే కట్టిండు. తర్వాత నేను నైట్ ఫ్రెష్ అప్ అయ్యి ఇంకా వత్తులు అయితే నానబెట్టుకున్న నెయ్యిలా. ఇంకా ప్రసాదానికి కొంచెం నువ్వులు బెల్లం కలిపి పక్కన పెట్టిన. నేను మార్నింగ్ లేచిన 1:30కి 1కి లేసాను. ఇల్లంతా క్లీన్ చేసి బయట ముగ్గులేసిన తర్వాత మా పిల్లల్ని మా ఆయనని లేపానన్నమాట. ఇంకా చిన్నమ్మ అప్పటికి లేవలేదు. సో 2:30 అవుతుంది. అప్పటికైతే మేము మా ఆయన లేచి స్నానం చేసి ఇంకా మా ఆయననే దీపం పెడతాడు, ఎందుకంటే వాళ్ళు పెడితేనే ఇంట్లో మంచిదన్నమాట. సో మేమైతే ఇట్లా పూజ చేసుకున్నాం సింపుల్గా. ఎవ్రీ ఇయర్ ఇలాగే చేసుకుంటాం, మంచిగా అనిపిస్తుంది. మా ఆయన మస్తు సపోర్ట్ చేస్తాడు, పొద్దున్నే లేస్తాడు, చిరాకు పడకుండా మంచిగా లేచి ఆయన కూడా నిమ్మలంగా ఉంటాడనమాట. నేనైతే ఎవ్రీ ఇయర్ పిండి దీపాలే పెడతాను. మీరందరూ ఏం పెడతారో నాకు కామెంట్ చేయండి. అంటే కొంతమంది చిప్పలలో పెడతారు, నేనైతే పిండి ప్రమిద చేసి, మట్టి ప్రమిదలలో చాలామంది పెడతారు. నేనైతే పిండి ప్రమిదలలోనే పెడతా. నాకు అట్లనే అలవాటు, నాకు అట్లనే మంచిగా అనిపించింది కూడా. నా చేతులతో నేను చేసుకొని పెడితే మంచిగా అనిపిస్తుంది. ఆ తర్వాత ఇంకా తులసమ్మ దగ్గర ఉసిరి కొమ్మను పెట్టి ఇంకా వస్త్రం అయితే పెట్టేసిన. తర్వాత ఇంకా తమలపాకులు పెట్టి తమలపాకులకు అన్నిటికీ బొట్లు పెట్టి ఉసిరికాయలకు కూడా బొట్టు పెట్టిన. పెట్టేసి ఇంకా నైవేద్యం అట్లా పెట్టిన అనమాట.
చాలా బాగా అనిపించింది. కార్తీక మాసంలో బ్రహ్మముహూర్తంలో పూజలు చేసుకుంటే, దీపారాధన చేసుకుంటే చాలా మంచిది. కానీ మన ఆరోగ్యం సహకరించదు, మన బాడీ కూడా సహకరించదు అన్నమాట. ఎందుకంటే పిల్లలు ఉన్న దగ్గర అట్లాంటివి చెయ్యలేము. ఎందుకంటే వాళ్ళతోనే సగం పోతుంది మన లైఫ్. ఇంకా ఇట్లాంటివి చేసేసరికి ఆరోగ్యం కంపల్సరీ దెబ్బతింటుంది. అందుకని చెప్పేసి అంత పెద్ద టాస్క్ అయితే నేను పెట్టుకోను. మ్యాక్సిమం ట్రై చేస్తా పొద్దున ముట్టియడానికి, అంటే దీపం పెట్టడానికి ట్రై చేస్తా. కానీ అంతే 6, 7 అట్లా అయిపోతుంది టైము. సో డైలీ మా ఆయననే పెడతాడు దీపం ఈ కార్తీక మాసంలో. ఇంకా మిగతా వాళ్ళకి స్కూల్ ఉంటుంది కాబట్టి మామూలుగా అట్లా జరిగిపోతుంది అన్నట్టు. ఇంకా తర్వాత మేమైతే ఇట్లా దీపారాధన చేసుకున్నాము. మంచిగా ఇద్దరం కలిసి పూజ చేసుకుంటాము. ఎవ్రీ ఇయర్ మంచిగా అనిపిస్తుంది. బ్రహ్మ ముహూర్తంలో చేస్తాం కదా, ఎందుకు కార్తీక పౌర్ణమి రోజు అందరు లేచి మంచిగా చేస్తారు. మా లైన్లో మేమే ముందు లేస్తాం అన్నమాట. ఎందుకో నాకు పండుగలు వచ్చిందంటే నిద్ర పట్టదు అసలు. మంచిగా ఇద్దరం కలిసి దీపం పెట్టినాం, 365 వత్తులు వెలిగించినాం. అలాగే ఉసిరి దీపం కూడా పెడతా, 5 ఉసిరి దీపాలు కూడా పెడతా. ఎవరికి నచ్చింది వాళ్ళు పెట్టుకుంటారు, ఎవరికి నచ్చినట్టు వాళ్ళు మొక్కుతారు అన్నమాట. మేము ఇలాగే పెట్టుకుంటాము. సో మీరు ఎలా జరుపుకున్నారు కార్తీక పౌర్ణమి? మేమైతే మంచిగా జరుపుకున్నాం. తర్వాత హారతి పాట కూడా పాడిన, నాకు నేర్చుకున్నా నేను హారతి పాట తులసమ్మది. సో హారతి పాట కూడా పాడిన. తర్వాత అంత అయిపోయిన తర్వాత నేను మంచిగా బిల్వాష్టకం, లింగాష్టకం అట్లా చదువుకున్నాము. తర్వాత మా ఆయన ఆశీర్వాదం అయితే తీసుకున్నాను అనమాట. ఇంకా నేను అరటి డొప్ప తీసుకొచ్చిన అని చెప్పిన కదా, అయితే మనం కార్తీక పౌర్ణమి రోజు గంగా స్నానం వెళ్ళకపోతే వెళ్ళలేం కాబట్టి ఇట్లా వాటర్లో ఈ అరటి డొప్ప వేసి అక్కడ వత్తులు వెలిగిస్తే మంచిగా గంగ స్నానంకి వెళ్ళిన విలువ ఉంటుందంట. అందుకని చెప్పేసి ఇట్లా చేసిన నేను ఫస్ట్ టైం. నేను ఎవ్రీ ఇయర్ అనుకుంటా కానీ ఎప్పుడు ఈ అరటి డొప్ప దొరకలే నాకు. ఈసారి దొరికింది, మంచిగా అనిపించింది, మంచిగా చేసిన. ఆ తర్వాత ఇంకా మేమైతే గుడికి అయితే రెడీ అయిపోయినా. చూసారు కదా ఎంత నిశ్శబ్దంగా ఉందో టెంపుల్ అయితే, ఎంత డెకరేట్ చేశారంటే ఇంకా వీళ్ళు భలే మొక్కుతారు మా పిల్లలైతే అసలు. మేము వెళ్ళేసరికి మంది చాలా తక్కువ ఉండే, అప్పుడే వస్తున్నారన్నమాట. మేము వెళ్ళింది 4కి అట్లా వెళ్ళినాం. ఇంకా వెళ్ళినాక నేనైతే అక్కడ కూడా 365 వత్తులు వెలిగించిన. చాలామంది వస్తారు. అయితే ఈరోజు అభిషేకం చేపించే వాళ్ళ లైన్ చాలా ఉంటుంది.
అది తక్కువ లైన్ ఇంకా మీకు కనిపించేది. ఇంకా చాలామంది వస్తారు, స్పెషల్ దర్శనం ఉంటుంది. మేము ఎప్పుడు అసలు చాలా టైమ్స్ అనుకున్నాం అభిషేకానికి ఉండాలి అనుకున్నాం, కానీ వీలవ్వదు పిల్లలతోని. పిల్లలు ఉన్న దగ్గర చాలా కష్టం ఇట్లాంటివి చేయాలంటే, వాళ్ళు సపోర్ట్ చేయరు మనకి. సో మేమైతే ఇక్కడ ఇట్లా దీపం పెట్టించినాం, పెట్టించి కాసేపు అక్కడే కూర్చున్నాం అన్నమాట. సో అక్కడ కూడా హారతి ఇచ్చేసి ఇంకా మొక్కేసుకున్నాము. మనస్ఫూర్తిగా మంచిగా మొక్కుకుంటే అంత మంచిగా జరుగుతుంది మనకి. చూసారు కదా పోయిన టైం కంటే ఇక్కడ అయ్యగారు హారతి ఇస్తున్నాడు అనమాట. మంచిగా పూజ జరిగిన తర్వాత మేము కరెక్ట్ టైంకి వెళ్ళినాము, హారతి ఇచ్చే టైంకి హారతి తీసుకున్నారు అందరూ. ఇంకా తర్వాత కాసేపు అక్కడే కూర్చున్నాం అన్నమాట. తర్వాత ఇంకా రామాలయంలోకి వెళ్ళినాము. అక్కడ కూడా మంచిగా మొక్కుకొని దర్శనం చేసుకొని కాసేపు కూర్చున్నాము. ఇంకా వీళ్ళు అక్కడ ఆడుకుంటూ కాసేపు ఎంజాయ్ చేసిళ్ళు అన్నమాట. అంత ఎర్లీ మార్నింగ్ లేవడం వాళ్ళకు కూడా కొంచెం మైండ్ రిఫ్రెష్ అయింది. సో ఇంకా తిరిగి అయితే ఇంటికైతే బయలుదేరిపోయాము. కాసేపు అక్కడ కూర్చున్నారు. ఇంకా ఆంజనేయ స్వామి చుట్టూ ప్రదక్షిణలు అయితే చేసింది మా చిన్న పాప, మా పెద్ద పాప మంచిగా ప్రదక్షిణలు చేసిర్రు. సో ఇంతేనండి. వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్.